సిరి సంపదల సిరిచందన మొక్కలు Sandalwood plot project at Bibinagar, Hyderabad, two hundred square yard at just rupees three lakh seventy thousand.
ఇటీవల తెలుగు రాష్ట్రాల్లో భూ కబ్జాలు సంచలనం సృష్టిస్తున్నాయి. రోజుకో భూ కుంభకోణం వెలుగులోకి వస్తోంది. ఏపీలో అమరావతి, విశాఖపట్నం భూ కుంభకోణాల్లో అధికార తెలుగుదేశం పార్టీకి చెందిన మంత్రులు, ఎమ్మెల్యేలు అడ్డంగా దొరికిపోయిన సంగతి తెలిసిందే. ఇక తాజాగా తెలంగాణలో మియాపూర్ భూ కుంభకోణంలో అధికార టీఆర్ఎస్ నేతలు బుక్ అయ్యారు. ఈ నేపథ్యంలో తాజాగా వెలుగు చూసిన భారీ భూ కుంభకోణంలో టీఆర్ఎస్ రాజ్యసభ ఎంపీ కేకే కుటుంబం అడ్డంగా ఇరుక్కుంది. ఇప్పుడు ఇది తెలంగాణలో సంచలనంగా మారిపోయింది. గోల్డ్ స్టోన్ కంపెనీ కేకే కుటుంబం పేరిట వందల ఎకరాల భూమిని రిజిస్ట్రేషన్ చేసినట్లు బట్టబయలైంది. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నంలో దొంగ జీపీఏల ద్వారా కబ్జా చేసిన ప్రభుత్వ అటవీ భూముల్లో ముప్పై ఎనిమిది ఎకరాలను కేకే కుటుంబ సభ్యుల పేరిట రిజిస్ట్రేషన్ చేసింది గోల్డ్ స్టోన్ సంస్థ. కేకే కుమార్తె గద్వాల విజయలక్ష్మి, కోడలు జ్యోత్స్న, కంచెర్ల నవజ్యోతిల పేరిట గోల్డ్ స్టోన్ కంపెనీ భూమిని రిజిస్ట్రేషన్ చేసింది. మొత్తం యాభై ఎకరాల భూమిని రిజిస్టర్ చేయగా అందులో ముప్పై ఎనిమిది ఎకరాల ప్రభుత్వ భూమి ఉంది. మియాపూర్ భూముల కుంభకోణం విచారణలో భాగంగా గోల్డ్ స్టోన్ లావాదేవీలను తవ్వితీస్తున్న అధికారులకు హఫీజ్పూర్ భూముల వ్యవహారం తగిలింది. అయితే తన కుటుంబ సభ్యులపై వస్తున్న ఆరోపణలపై కేకే స్పందించారు. తాము అక్రమంగా ఎలాంటి భూములు కొట్టేయలేదన్నారు కేకే. చట్ట ప్రకారమే ఆ భూములు కొన్నామన్నారు. తమ కుటుంబంలో యాభై ఎకరాలు కొన్న మాట వాస్తవమేనని, రెవెన్యూ పత్రాలు పరిశీలించిన తర్వాత ఆ భూమి కొన్నామన్నారు. ఆ భూములు ప్రభుత్వ భూములు కాదని హైకోర్టు గతంలో చెప్పిందని, తమపై ఇలాంటి ఆరోపణలు చేయడం సరికాదన్నారు కేకే. రెండు వేల పదమూడులో వారితో అగ్రిమెంట్ చేసుకుని రెండు వేల పదిహేనులో రిజిస్ట్రేషన్ చేసుకుని దండు మైలారంలో భూములు కొన్నామని తెలిపారు కేకే.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.